ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Ruchulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. కొత్తగా నా వంట ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తే నేను చూపించబోయే వంట టమాటా రోటి పచ్చడి. అంటే ఒకటే రోజు ఉంటుంది ఇది, నిల్వ పచ్చడి కాదు, ఒక రోజు ఉండే పచ్చడి. దీనికి కావలసిన వస్తువులు: అర కేజీ టమాటాలు నీట్గా కడిగి ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 10 పచ్చిమిర్చి, పసుపు, తాలింపు కోసం జీలకర్ర, ఆవాలు, ఒక పావు టీ స్పూన్ మినపప్పు, ఒక 10 వెల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకోవాలి. ఒక 4 టీ స్పూన్లు నువ్వుల పొడి, నువ్వులు వేయించి పొడి చేసి పెట్టుకోవాలి. ఒక 4 టీ స్పూన్లు పల్లీలు వేయించి పొడి చేసి పెట్టుకోవాలి. ఒక 1 టీ స్పూన్ ధనియాలు, ఒక 2 టీ స్పూన్ల చక్కెర, కొత్తిమీర, కరివేపాకు, ఇందులో ఒక ఆయిలు. ఇలా చూడండి, ఈ స్పూన్తో 5 వేసాను ఆయిలు. అంటే దీంట్లో 3 టీ స్పూన్ల ఆయిల్ పడుతుంది. దీంతోనే 5 స్పూన్లు పోసాను ఇందులో. అంటే టమాటా పచ్చడికి ఆయిల్ బాగా వేస్తే బాగుంటుంది. ఉప్పు మీకు ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, ఇది తులంన్నర ఉప్పు. అంటే ఇలా బోడగా వేస్తే అర తులం అవుతుంది. ఇందులో ప్లేట్లో రెండు ఉన్నాయి, 2 స్పూన్లు బోడగా, ఇది ఒక స్పూను, మొత్తం తులంన్నర బోడగా 3 స్పూన్లు ఉప్పు. అయితే 5 స్పూన్లు చెప్పాను, దీంతో ఒక మూడు స్పూన్లు టమాటాలు ఉడికించుకోవడానికి, ఇంకా 2 తాలింపు కోసము, పచ్చిమిర్చి వేయించడం కోసము. పచ్చిమిర్చి 10 చూపెట్టాను కదా, ఇలా 2 ముక్కలు చేసి పెట్టుకోవాలి. పొయ్యి వెలిగించాను, కడాయి పెట్టాను. అయితే మనం ముందుగా ఏం చేయాలంటే టమాటా నూనె వేసి మగ్గించుకోవాలి. 9 టీ స్పూన్లు ఆయిల్ అనుకో, అలాగే 9 టీ స్పూన్లు తీసుకున్నాను. ఇలా టమాటాలు మగ్గించుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు వేయాలి. పసుపు వేసి మంట సిమ్ములో పెట్టుకొని, అంటే సిమ్ములో అంటే చిన్నగా పెట్టుకొని మగ్గించుకోవాలి టమాటా ముక్కలు. మంట సిమ్ములో పెట్టుకొని మగ్గించుకోవాలి. కొంచెం ఇలా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అది మగ్గేలోపు ఇక్కడ మళ్ళీ కడాయి పెట్టుకొని ఇందులోకి వెళ్ళి ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి ఇందులో మిరపకాయలు వేయించి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, ధనియాలు, మిరపకాయలు వేయించుకోవాలి. ఈ మిరపకాయలు వేగిపోయాయి. ఈ పొయ్యి బంద్ చేసి మిరపకాయలు వేరే బౌల్లో వేసి పెట్టుకోవాలి. ఇప్పటిది ఆయిల్ ఉండే కదా గిన్నె, అందులోనే ఇలా వేసి పెట్టాను. చల్లబడనివ్వాలి.
చేసుకుంటారా లేకపోతే బయట తింటూ ఉంటారా ఎట్లాగండి?
మిగతా ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ తాలింపు పెట్టుకోవాలి. అప్పుడప్పుడు మూత తీసి కలుపుకోవాలి, చూసుకోవాలి.
అందుకని పిల్లలు
సిమ్ములో మగ్గుతేనే, అంటే కొంచెం చిన్న మంటలు మగ్గితే టేస్ట్ ఉంటుంది అనమాట పచ్చడి.
మసాలా కారం చేసి ఓకే. లేకపోతే బాగుంటుంది.
ఇందాక వేయించిన కడాయి పెట్టాను, ఫ్రై ప్యాన్. ఇప్పుడు ఇందులో
కాకరకాయ కూడా
ఆయిల్ వేసుకోవాలి. మొత్తం ఇందులో ఉంచుకున్న ఆయిల్ మొత్తం వేసుకోవాలి తాలింపు కోసము. ఆయిల్ ఎక్కువగా వేసాను అనుకోవద్దు, ఎందుకంటే రోటి పచ్చళ్ళలోకి ఆయిల్ బాగా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది.
ఒకసారి బాగా కలిపి
ఆయిల్ వేడెక్కింది.
కాకరకాయ ఉల్లికారం అయిపోయిందండి.
ఇందులో జీలకర్ర, ఆవాలు తాలింపు కోసము,
కాకరకాయ ఉల్లికారం అయితే తయారైపోయిందండి. మరి దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే ఒకసారి చూసేద్దాం.
కొద్దిగా మినపప్పు
కాకరకాయ ఉల్లికారానికి కావాల్సిన పదార్థాలు: కాకరకాయ ముక్కలు, పసుపు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు,
తాలింపులో. మినపప్పు కొద్దిగా దూరగా వేయనివ్వాలి.
తయారు చేసుకునే విధానం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసారు కాబట్టి ఆ గుజ్జులాగా ఏదైతే ఉందో అదంతా తీసేసారు కాబట్టి అనేది లేదు. ఓవరాల్గా కనిపిస్తున్నానండి. సో ఈ కాంబినేషన్
మినపప్పు దూరగా వేయగానే పొయ్యి బంద్ చేసి కరివేపాకు వేసుకోవాలి.
కాకరకాయ ఉల్లికారం అయితే
వేడి మీదనే సరిపోతుంది అనమాట కరివేపాకు.
ఇవేం వేగించాలి. మునగాకు పచ్చడి,
పొయ్యి బంద్ చేశాను. కరివేపాకు
పుదీనా,
కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి, కొంచెము కొంచెం ఇంగు పొడి,
ఇప్పుడు ఎండుమిర్చి సన్నగా ముక్కలు చేసుకొని, ఎండుమిర్చి సన్న ముక్కలు.
మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ అందులో వేయాలి. వేసి గ్రైండింగ్ చేసుకోవాలి. నువ్వుల పొడి, పల్లీల పొడి, వెల్లుల్లిపాయలు పచ్చి వేసుకోవాలి. చక్కెర, కొత్తిమీర, ఉప్పు, ఆయిల్లో వేయించి పెట్టిన పచ్చిమిర్చి, ధనియాలు ఇవన్నీ గ్రైండర్ మిక్సీ జార్లో వేసుకొని ఒక ట్రిప్పు దింపాలి. చెప్పాను కదా, అప్పుడప్పుడు కలుపుకోవాలి మూత తీసి. ఈ టమాటా మగ్గుట్లనే ఉంటుంది. ఇది చాలా మంచిగా నిదానంగా మగ్గితే పచ్చడి బాగుంటుంది అనమాట, టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక ట్రిప్ దింపుకున్న తర్వాత ఈ టమాటాలు ఉడికిన తర్వాత ఇవి చల్లబడిన తర్వాత ఇందులో వేసుకొని మళ్ళీ తిప్పాలి. ఈ టమాటాలు మగ్గిపోయాయి. మొత్తం పూర్తిగా మొత్తం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ చేయాలి. అయితే రోటి పచ్చడి అని చెప్పి మిక్సీ చేస్తున్నారని ఏమి అనుకోవద్దు. అయితే ఇప్పుడు ఒక రోజు ఉండేది రోటి పచ్చడి, ఎక్కువ రోజు ఉండేది నిల్వ పచ్చడి అని నేను చెప్తాను అన్నమాట. ఇది చల్లబడ్డది. ఇది రోట్లో అదే సారీ గ్రైండర్లో వేసి ఒక తిప్పు తిప్పాలి. ఇప్పుడు మిక్సీ పట్టాను కదా, తాలింపులో కలిపి వేసేయాలి. ముందే కొద్దిగా టేస్ట్ చూసుకోవాలి. ఏమైనా ఎక్కలు తక్కువలు అయితే ఇందులో వేసి తింపుకోవాలి ఒకసారి. ఈ తాలింపులో కలిపాను. ఈ పచ్చడి రెడీ అయింది. అంటే చక్కెర ఇష్టం లేని వాళ్ళు ఊరుకోవచ్చు, కానీ ఇందులో చక్కెర వేస్తేనే చాలా బాగుంటుంది. ఈ రోటి పచ్చడి, టమాటా రోటి పచ్చడి చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఈ టమాటా పచ్చడి 2025 నవంబర్ 27న చేసి చూపెట్టాను. నేను చేయడము చూపెట్టడం మీకు కనుక నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. వెల్లుల్లిపాయలు ఇంకా ఎక్కువ అనిపిస్తే కొద్దిగా తగ్గించుకోండి. ఇదైతే పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయాయని చెప్పారు మా ఇంట్లో టేస్ట్ చూసి.
మీకు ఇంకొకటి అంటే ఈ నువ్వులు కానీ పల్లీలు కానీ ఇట్లా పచ్చిమిర్చి ఎంబడి వేసే బదులు ఈ పొడి వేస్తే పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా అలా ట్రై చేసి చూడండి. ఈ పచ్చడికి టమాటా ముక్కలు మంట సిమ్లో పెట్టి ఉడికించడం ఇంపార్టెంట్. దానివల్ల రుచిగా వస్తుంది పచ్చడి.